మేరకు మరియు డిపిఆర్ఓ గారు పౌర సంబంధాల సమాచార శాఖ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటువంటి అనేక సంక్షేమ పథకాలపైన తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా టీం లీడర్ అన్న వెన్నెల నాగరాజు గారి కళాబృందం ద్వారా ఈరోజు మన జాజిరెడ్డిగూడెం మండలం ఆవాస ప్రాంతాలన్నింటిలో ఇవాళ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపైన ప్రజలకు పాటల రూపంగా అవగాహన కల్పించడం కొరకు ఈరోజు మన కుమ్మరిగూడెం గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపైన మీ ముందు వేముల శ్రవణ్ ఒక పాట.
ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో.
ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో. ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో.
సారథులే వారధులై ప్రతి పల్లెకు వచ్చెనో, పాటలెన్నో పాడెనో.
ప్రతి పల్లెకు వచ్చెనో, పాటలెన్నో పాడెనో. ప్రతి పల్లెకు వచ్చెనో, పాటలెన్నో పాడెనో.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న బాటలోన.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న బాటలోన.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న బాటలోన.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న బాటలో.
ఇందిరమ్మ, అరెరే ఇందిరమ్మ, ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెనో, రేవంతన్న తెచ్చెనో.
ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో. ప్రజాపాలనొచ్చెనో రేవంతన్న తెచ్చెనో.
ఆరు గ్యారంటీలు ప్రతి పల్లెకు వచ్చెనో, గడప గడప తట్టెనో.
ప్రతి పల్లెకు వచ్చెనో, గడప గడప తట్టెనో. ప్రతి పల్లెకు వచ్చెనో, గడప గడప తట్టెనో.
మాట ఇచ్చి నిలుపుకునే మన ముఖ్యమంత్రిరో, మాట తప్పనోడురా.
మన ముఖ్యమంత్రిరో మాట తప్పనోడురా. మన ముఖ్యమంత్రిరో మాట తప్పనోడురా.
ఉచిత బస్సు ప్రయాణం మహిళకిచ్చే విలువరో మహాలక్ష్మి పథకము.
మహిళకిచ్చే విలువరో మహాలక్ష్మి పథకము. మహిళకిచ్చే విలువరో మహాలక్ష్మి పథకము.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న బాటలో.
రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న బాటలో.
ఇందిరమ్మ, అరెరే ఇందిరమ్మ, ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెను, రేవంతన్న తెచ్చెను.
ప్రజాపాలనొచ్చెను రేవంతన్న తెచ్చెను. ప్రజాపాలనొచ్చెను రేవంతన్న తెచ్చెను. ప్రజాపాలనొచ్చెను రేవంతన్న తెచ్చెను. ప్రజాపాలనొచ్చెను రేవంతన్న తెచ్చెను.
కాబట్టి.